Retired head master Hanumanth sir గారు చాలా స్పష్టంగా చెప్పారు. బీజేపీ వాళ్ళు 2014లో ఈ భారతదేశంలో అధికారంలోకి వచ్చారు. కేంద్రంలో వాళ్ళే కదా 2014లో అధికారంలో ఉన్నది. ఏం చెప్పారు ఆ రోజు 2014లో? మీ బీదోళ్ళ అకౌంట్లు ఓపెన్ చేసుకోండి, మీ అకౌంట్లలో 15 లక్షలు జమ చేస్తున్నాడు. 15 రూపాయల నైసిందని అడుగుతున్నా. ఈరోజు మోడీ గారు 2014లో చెప్పినావు కదా, మీ బీదోళ్ళ అకౌంట్లో నల్లధనం తీసుకొచ్చేసి 15 లక్షలు జమ చేస్తున్నావు కదా, యాడ ఉన్నాయి ఈ 15 లక్షలని అడుగుతున్నా ఈ రోజు మీకు. అదేవిధంగా ముఖ్యంగా పిల్లల యువకులు ఉన్నారు ఈ గ్రామంలో కూడా. 2 కోట్ల సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్తీవి కదా, యాడ ఉన్నాయి నీ ఉద్యోగాలు? ఏడ ఉన్నాయి నీ ఉద్యోగాలు? ఆ ఉద్యోగాలు ఇయ్యపోతివి. ఏ ఊర్లో కూడా నీ గ్రామం, ఏ గ్రామంలో కూడా కేంద్రం నుంచి ఒక్క ఉద్యోగం రాలేదని చెప్పేసి పిల్లలు చెప్తా ఉన్నారు ఈరోజు. అదేవిధంగా ఇంకా రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అని చెప్పిండు మోడీ గారు 2014లో 2022 వరకు నేను రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాడు. నేను అడుగుతున్నా ఈరోజు ఈ గ్రామస్తులను, రైతుల ఆదాయం రెట్టింపు పక్కకు పెట్టు, బీజేపీ పార్టీ వాడు ఎప్పుడైనా ఒక్క రూపాయి ఎవరికైనా రుణమాఫీ చేసిందని అడుగుతున్నా ఈరోజు. ఒక్క రూపాయి అన్నా రుణం మాఫీ చేసిందని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఆలోచన చేయాలి మనం. పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వపోతివి, బీదోళ్ళ అకౌంట్లలో పైసలు వేస్తానే అయిపోతివి, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాని రైతులకు రుణమాఫీ చేయపోతివి. ఇవి ఏమి చేయకుండా 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం సాధించడం అని చెప్పేసి ఈరోజు ఊర్లలో ఆడోడు ఆడోడు మోపై బీజేపీ కోటేయండి అని అడుగుతున్నాడు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా నేను. ఏం చేసిండ్రా నీ గ్రామానికి? వెంకటాయపల్లి గ్రామానికి నేను మనకు భక్తి లేదా? గుడి ఏడు, దేవుడు ఏడు ఉండాలి? దేవుడు గుడిలో ఉండాలి, భక్తి మన మనసులో ఉండాలి. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వాళ్ళ మాయ మాటలు నమ్మకండి. ఈ రోజు ఈ గ్రామంలో ఇంతకుముందు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతున్నాయో, నిజాయితీగా ఎవరైతున్నారో ఈ రోజు ఖచ్చితంగా వాళ్లకు అలాట్మెంట్ చేస్తాం. రేపు పొద్దున్న ఎన్నికలు అయిపోయినామని చెప్తా ఉన్నాం. అదే కాకుండా కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ గ్రామానికి ముఖ్యంగా 30 ఇండ్లు రావాలి. కానీ ఈ సంవత్సరం మీకు మాటిస్తున్నా నేను ఎమ్మెల్యేగా, మన 50 ఇండ్లు మీకు శాంక్షన్ చేయబోతా ఉన్నా. 50 ఇండ్లు ఖచ్చితంగా బీదలందరికీ కూడా ఈరోజు బీజేపీ వాళ్ళకి వేసినా, కారు గుర్తుకు వేసినా ఈడ పోయే మోర్లు వేసినట్టే లెక్క, ఈడ పోయే ఆ ఓటుకు ఈడ పోయే మోర్లు వేసినట్టే లెక్క. కాబట్టి దయచేసి మీ గ్రామానికి ఏమి కావాలన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీకు ఇక్కడ మీ ఎమ్మెల్యేగా నేను మాటిస్తున్నా, మీ ఆపదలో అండగా ఉంటా. ఎక్కడ ఏ అవసరం ఉన్నా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇల్లు ఇవ్వాలన్నా, పెన్షన్ ఇవ్వాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలన్నా, మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. మీ మహిళా తల్లులకు మాటిస్తున్నాం. మన ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు వడ్డీ పావుల వడ్డీకే రుణాలు ఇచ్చినాం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు బాధ్యతగా చెప్తున్నాడు, ఖచ్చితంగా ఎన్నికలైనాక మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తా. కారు గుర్తోడు వాడు అంటే 10 సంవత్సరాల అధికారంలో ఉండి దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసేసి ఖాళీ కుండలు ఇచ్చిపోయిండు మనకు. ఈరోజు 29,000 కోట్లు, నిన్నటి వరకు 29,000 కోట్లు అప్పులు కట్టాల్సి వచ్చింది. రోజుకు 200 కోట్ల మిత్తి కడుతున్నాం. అవన్నీ కూడా మన అప్పులు చేసి మన బతుకులు బాగు చేస్తారా? కారు గుర్తాలంటే ఏమీ లేదు, మొత్తం దోసుకొని ఖాళీ కుండలు పెట్టిపోయారు. ఈరోజు మన పాలమూరు బిడ్డ, మన ముఖ్యమంత్రి రోజు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి అన్ని పథకాలు ఇవ్వడానికే కొంచెం ఆలస్యం అవుతుంది తప్ప వేరే ఏమీ లేదు. మేము పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ అన్నీ కూడా ఏవైతే మేము గ్యారెంటీలు ఇస్తామన్నామో ఆగస్టు 15వ తారీఖు లోపు అన్నీ కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని మీకు మాటిస్తున్నాం. ఈరోజు కరెంటు బిల్లులు కూడా 200 యూనిట్ల.